ఇక ప్రతి వంటలో కూడా టమాటా అనేది ముఖ్యంగా గృహిణులు వాడుతూ ఉంటారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో రైతులకు ఈ టమాటాలు పూర్తి స్థాయిలో అంటే సహకరించదని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం ఈ టమాటా సాగు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి టమాటా తోటలో మనం ఉన్నాము. అయితే ప్రస్తుతం మార్కెట్లో వీటి ధర కూడా కిలో 5 నుంచి 7 రూపాయలకి పడిపోయిన పరిస్థితి నెలకొంది. మరోపక్క తెగుళ్ళు కూడా ఇబ్బందులుకర పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో కొన్ని తోటల్లో ఆ టమాటాలు కొయ్యలేని పరిస్థితులు కూడా దాపరిస్తున్నాయి. కొన్ని చోట్ల ఏదైతే రైతులు ఈ టమాటాలను కోసి మార్కెట్లోకి తీసుకువెళ్తుంటే వీరు ఏదైతే కూలీలకు ఈ కోసిన ధర కూడా రాలేని పరిస్థితులు నెలకొన్నాయి. ప్రస్తుతం మార్కెట్లో 7 రూపాయలు ధర ఉన్నట్లుగా రైతు పేర్కొంటున్నారు. దీనికి సంబంధించి ఒక చిన్న పిల్ల మాదిరిగా దాదాపు 4 నెలల ముందు నుంచే ఒక విత్తనం వేయడం, దాన్ని మొక్కగా తీర్చిదిద్దడం, రోజు దీనికి ఎరువులు, ఆ తర్వాత దీని సంరక్షణ, ఇలా 4 నెలల పాటు ఈ టమాటా చెట్లన్నీ కూడా రైతులు తనదైన శైలిలో పెంపకం పెంచినప్పటికీ ఒక్కొక్కసారి వీటి ధర అకస్మాత్తుగా ఆకాశానికి అంటిపోతుంది. 30 రూపాయల నుంచి 50 రూపాయల వరకు కూడా పెరుగుతూ ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి మాత్రం ధర పూర్తిగా దిగుబడి ఏదైతే కిందకి వెళ్ళిపోతున్న పరిస్థితులు కూడా నెలకొంటాయి. దీంతో ప్రస్తుతం ధర అయితే మార్కెట్లో 7 రూపాయలు ఉండడంతో ఏదైతే పెట్టిన పెట్టుబడికి తగిన ధర రాలేదంటూ రైతులు పేర్కొంటున్నారు. మరోపక్క తెగుళ్ళు కూడా ఈ టమాటాలకి వచ్చిన పరిస్థితులు మనం చూస్తున్నాం. ఒకసారి విజువల్స్లో టమాటా ఈ విధంగా ప్రస్తుతం మగ్గిపోతున్న చూడండి. మనకి ఏదైతే ఈ టమాటాలు కనిపిస్తుందో ఈ విధంగా తెగులు వచ్చిందంటే ఈ విధంగా ఏదో ఎండలకు మాడిపోయిన విధంగా ముగ్గిపోయిన తీరు కనిపిస్తూ ఉంటుంది. అయితే చూడటానికి ఒక భాగం అంతా బాగానే ఉన్న ఒక భాగం అంతా కూడా దాదాపుగా పాడైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా రైతులు ఈ టమాటాలు అంటే అన్ని ఉమ్మడి జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో టమాటా ఈ విధంగా ఉన్నాయని మనం చెప్పలేం. కానీ కొన్ని ప్రాంతాల్లో ముఖ్యంగా కాకినాడ సమీప రూరల్ ప్రాంతాల్లో ఉన్న టమాటా అన్ని కూడా ఈ విధంగా కొన్ని ప్రాంతాల్లో ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కొన్ని ఎకరాలు అంటే అన్ని అలా చెప్పలేం కానీ కొన్ని ఎకరాల్లో మాత్రం ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్న పరిస్థితి నెలకొంది. అయితే మార్కెట్లో అమ్మకాలు జరిపిన 7 నుంచి 10 రూపాయలు మాత్రమే ఉన్నాయి. కొన్ని చోట్ల తెగుళ్ళు పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉన్నాయి. అయితే నిన్నటి మొన్నటి వరకు రేటు 10 నుంచి 20, 30 వరకు కూడా ఉండేది. అయితే అకస్మాత్తుగా ఇప్పుడు 7, 10 రూపాయలకు పడిపోవడంతో రైతులు కాస్త ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఏర్పడుతుంది.
అదేండి, మేము పంట వేసాం కానీ అసలు ఏం బాగుంటలేదండి. రైతు బజార్కి పట్టుకెళ్తాం కానీ అసలు ఎవరు కొనడానికి ఎవరు రావట్లేదండి. కాయలు కూడా ఎండకి అసలు ఆ తోట బాగోలేదండి. ఏదో కొద్ది గొప్ప కాసిందంటే దానికి రేటు కూడా లేదండి, బాగా పడిపోయిందండి రేటు. చాలా దారుణంగా ఉందండి పరిస్థితి. అదే ఏం చేయాలో మాకు అర్థమవుతలేదు. వేయడం చేస్తున్నాం, చేయడం ఏదో కష్టపడి చేస్తున్నామండి. దాని ఫలితం చూద్దాం చూస్తున్నాం కానీ అసలు మాకు రావట్లేదండి. అదే ఇంకా రైతు పరిస్థితి ఎప్పుడు ఇంతే అండి. ఏదోలా చేద్దాం అని ట్రై చేస్తాం కానీ ఏదో తెగులు రావడం, లేకపోతే రేటు పడిపోవడం ఏదో ఒకటి అలా జరుగుతుందండి మాకు. అదే మీరు ఏమన్నా కొద్దిగా ఆదుకుంటే రైతుల్ని మాకు ఉపయోగం ఉంటుంది.